జింబాబ్వే పర్యటనలో భారత్ మరో సమరానికి సిద్ధమైంది. హరారే వేదికగా బుధవారం మూడవ టీ ట్వంటీ ఆడనుంది. తొలి టీ ట్వంటీలో అనూహ్యమైన పరాజయం చూసిన టీమిండియా రెండో టీ ట్వంటీలో పంజా విసిరింది. ఓటమికి పరా పరా ప్రతీకారం తీర్చుకుంటూ ఆల్రౌండ్ షోతో జింబాబ్వేతో చాలా అద్భుతంగా పోరాటం చేసి చిత్తుగా ఆ ప్రత్యర్థి జట్టును ఓడించింది. ప్రస్తుతం జింబాబ్వే భారత్ వన్ వన్ సమంతో ఉన్నారు. ఈ విషయం తెలిసిందే. అయితే భారత్ నయా కోచ్ నయా కెప్టెన్ అయిన శుభ్మన్ గిల్, తాత్కాలిక కోచ్ అయిన వివిఎస్ లక్ష్మణ్కు కొత్త తలనొప్పి మొదలైంది. టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన భారత జట్టు సభ్యులు శివం దుబే, సంజు శాంసన్, యశస్వి జైస్వాల్ తిరిగి జట్టుతో చేరడంతో తుది జట్టు కూర్పును సిద్ధం చేయడం వాళ్లకు కఠినమైన సవాల్గా మారింది. వాళ్ళ రాకతో విన్నింగ్ టీంను కాంబినేషన్గా మార్చాల్సి ఉంటుంది. టీ ట్వంటీ వరల్డ్ కప్ జరుగుతున్నప్పుడే జింబాబ్వే పర్యటనకు భారత జట్టును బీసీసీఐ ప్రకటించింది. శివం దుబేను హార్దిక్ పాండ్యా లాగా స్టార్ ఆల్రౌండర్గా మార్చాలని అతనికి విశ్రాంతి ఇవ్వకుండా జింబాబ్వే సిరీస్కు ఎంపిక చేసింది. అతనే బెంచ్కే పరిమితమైన యశస్వి జైస్వాల్, సంజు శాంసన్ని కూడా రాటు తేల్చడానికి పర్యటనను ఎంపిక చేసింది. అయితే టీ ట్వంటీలకు ప్రత్యామ్నాయమైన ఆటగాళ్లను జింబాబ్వే పంపింది. ఇక ఇప్పుడు ఈ ముగ్గురు కూడా తిరిగి మళ్ళీ జట్టులో చేరడంతో ఆ రికార్డును షేక్ చేసిన అభిషేక్ శర్మ, క్లాసిక్ ఇన్నింగ్స్తో విశ్వరూపం చూపించిన రుతురాజ్ గైక్వాడ్ను జట్టులోనే కొనసాగిస్తారు. ఇక కెప్టెన్ గిల్ జట్టులో ఉండడంతో ఖచ్చితంగా మనం టాప్ ఆర్డర్ను మార్చలేని పరిస్థితి ఎదుర్కోవటం తుది జట్టు విషయంలో పెద్ద తలనొప్పి. మరొక వైపు సంజు, శివం దుబే తుది జట్టులో చోటు దక్కే ఛాన్స్ ఉంది. అయితే రియాన్ పరాగ్, సాయి సుదర్శన్, ధ్రువ్ జురెల్కు అవకాశం ఇవ్వాలని భావిస్తే దుబేని అలాగే సంజు శాంసన్ని బెంచ్కే పరిమితం చేస్తారు. ఒకవేళ సుదర్శన్ లేదా పరాగ్ ఒకరిని తప్పించినా దుబే జట్టులోకి వస్తాడు. వికెట్ కీపర్ ధ్రువ్ను పక్కన పెడితే సంజు శాంసన్ కూడా బరిలోకి దిగే అవకాశం ఉంది. బౌలింగ్లో మార్పులు లేనప్పటికీ కూడా యశస్వికి మాత్రం మళ్ళీ అన్యాయం జరిగే అవకాశం కనిపిస్తుంది.